ఇటీవల కాలంలో ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై సంచలనం సృష్టించిన చిత్రం Mahavatar Narasimha. ఎలాంటి స్టార్ క్యాస్టింగ్ లేకున్నప్పటికీ ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతోంది. ఇప్పటికే రూ. 230 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన మహావతార్ భారతదేశంలో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన యానిమేటెడ్ సినిమాగా రికార్డులకెక్కింది. చిన్న సినిమాగా వచ్చి సంచలన విజయం సాధించిన సినిమా మహా అవతార్ నరసింహ ఇప్పుడు పురాణ గాథల వైపు ఊపు తిరిగింది. దేవుళ్లతో పాటు చరిత్ర మరిచిపోయిన వీరుల కథలను వెలికితీసి ప్రేక్షకులకు అందజేసేందుకు మేకర్స్ ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం చాలా రీసెర్చ్ చేస్తున్నారు. అయితే ఇటీవల వచ్చిన ఈ యానిమేటెడ్ సినిమా అందర్నీ సర్ప్రైజ్ చేసింది. కేజీఎఫ్, సలార్, కాంతారా వంటి బ్లాక్బస్టర్స్ ఇచ్చిన Homable Films ఇప్పుడు క్లీమ్ ప్రొడక్షన్స్తో కలిసి ఓ ఊహించని చిత్రాన్ని అందించింది. ఆ మూవీ పేరు Mahavatar Narasimha. కానీ ఇది రెగ్యులర్ సినిమా కాదు. నటీనటుల్లేని పూర్తి యానిమేషన్తో రూపొందిన సరికొత్త డివోషనల్ రైడ్. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సంచలన విజయం సాధించింది. ఫస్ట్ డే 1.75 కోట్ల రూపాయలు రాబట్టిన ఈ సినిమా రెండో రోజు 4.6 కోట్ల రూపాయలు, మూడో రోజు ఆదివారం 9.5 కోట్ల రూపాయలు వసూలు చేసుకుంటూ కలెక్షన్స్ పెంచుకుంటూ దూసుకుపోతుంది. దాదాపు రూ. 300 కోట్ల వరకు వసూలు చేసి బాక్సాఫీస్ను షేక్ చేసింది Mahavatar Narasimha. ప్రస్తుతం థియేటర్లలో ఓ రేంజ్లో సందడి చేస్తుంది. శ్రీ మహావిష్ణు నరసింహావతారం ఆధారంగా కన్నడలో రూపొందించిన ఈ సినిమా తెలుగుతో పాటు పలు భాషల్లో విడుదలైంది. ఓవైపు థియేటర్లలో విజయవంతంగా దూసుకుపోతున్న ఈ సినిమా ఓటీటీ రిలీజ్ డేట్పై సోషల్ మీడియాలో అనేక వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత Mahavatar Parshuram సినిమా రానుందని ఇప్పటికే అనౌన్స్ చేశారు. దర్శకుడు అశ్విన్ కుమార్ Mahavatar Parshuram కోసం పవర్ఫుల్ కథను సిద్ధం చేశాడని తెలుస్తుంది. అలాగే ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతుండగా నవంబర్ నుంచి అసలు వర్క్ మొదలు కానుందట. నరసింహ సినిమాకు మించి ఉండేలా పరశురాం సినిమాను ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. 2027లో ఈ చిత్రాన్ని ఖచ్చితంగా రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇక Homable Films మహావతార్ యూనివర్స్లో భాగంగా వరుసగా సినిమాలను అనౌన్స్ చేశారు. 2025లో Mahavatar Narasimha, 2027లో Mahavatar Parshuram, 2029లో మహావతార్ రఘునందన్, 2031లో మహావతార్ ద్వారకాధీష్, 2033లో మహావతార్ గోకులానంద, 2035లో మహావతార్ కల్కి పార్ట్ 1, 2037లో మహావతార్ కల్కి పార్ట్ 2 సినిమాలు అనౌన్స్ చేశారు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.